ఈ శుభ సందర్భంలో చక్కగా జ్యోతి ప్రజ్వలనతో ఇవాల్టి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తూ Honourable Deputy Chief Minister of Telangana Shri bhattivikramarka గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే Honourable Minister for Roads and Buildings and Cinematography Shri Komatireddy Venkatareddy గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే Telangana Film Development Corporation Chairman Shri Dil Raju గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Telangana Film Development Corporation M D Managing Director Doctor S Harish గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
Let's welcome all the dignitaries for the Jyoti Prajwalna.
పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీకి పండగ వచ్చినటువంటి వాతావరణం. ఇండస్ట్రీ నుంచి ఎంతో మంది సాంకేతిక నిపుణులు, కళాకారులు, దర్శకులు, నిర్మాతలు తరలి వచ్చినటువంటి ఈ శుభ సందర్భంలో అవార్డు గ్రహీతలకి అలాగే ప్రతి ఒక్కరికి మేము శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. అలాగే సాదర స్వాగతాన్ని తెలుపుతున్నాము. మరి ఏ కార్యక్రమం అయినా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించడం మన సంస్కృతి సంప్రదాయం. మరి చక్కటి జ్యోతి ప్రజ్వలనతో ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా మంత్రివర్యుల్ని, డిప్యూటీ సీఎం గారిని, అలాగే హరీష్ గారిని, dilraju గారిని రిక్వెస్ట్ చేస్తూ వారిని వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Hearty welcome, sir. Hearty welcome to all of you.